Bigg Boss Telugu season eight అట్టహాసంగా ప్రారంభమైంది. biggboss హౌస్ స్టార్స్తో నిండిపోయింది. ఇక సరికొత్త గేమ్ షోతో పాటు సరికొత్త లుక్స్ పై కింగ్ నాగార్జున మెరిసిపోతున్నాడు. ఇక హౌస్లోకి ఏడవ కంటెస్టెంట్గా ఎంట్రీ ఇచ్చిన బెజవాడ బేబక్క అసలు ఎవరి? ఆమె అసలు పేరు Madhu Nekkati. Social media influencer. నటి బెజవాడ బేబక్క ఆమె నెట్టింట్లో చేసే సందడి అంతా ఇంతా కాదు. మధు నెక్కటి అలియాస్ బెజవాడ బేబక్క కరోనా టైంలో తన రీల్స్తో బాగా vairal అయింది. అందరికంటే డిఫరెంట్గా రీల్స్ చేయడం ఆమె స్పెషల్. ఇక సోషల్ మీడియాలో బేబక్కకు ఉన్న క్రేజ్ అంతా ఇంతా కాదు. ఆమెకు భారీగా ఫ్యాన్ బేస్ ఉంది. ముఖ్యంగా ఆమెకి సోషల్ మీడియాలో ఫుల్ క్రేజ్ ఉంటుంది. వీడియోస్, రీల్స్, సినిమాలు ఇలా చాలా రకాలుగా ఆడియన్స్ని ఆకట్టుకుంది బేబక్క. ఫన్నీ కంటెంట్తో నెటిజన్లను నవ్విస్తూ సందడి చేస్తుంది. మల్టీ టాలెంటెడ్గా నిరూపించుకున్న బేబక్క విజయవాడలో ఉంటుంది. బెజవాడ పేరుతో ఫేమస్ అయింది. ఆమె కామెడియన్గా మాత్రమే కాదు, మంచి సింగర్, మిమిక్రీ ఆర్టిస్ట్ కూడా. అందరూ మాట్లాడుకుంటే మాటల్లోనే ఫన్నీ కామెంట్స్తో అదరగొడుతుంది బేబక్క. కరోనా టైంలో రీల్స్తో బాగా ఫేమస్ అయింది మధు నెక్కటి. ఆమె ఈ మధ్య వరకు కూడా అమెరికాలో ఉంటూ రీసెంట్గా ఇండియాలో అడుగుపెట్టింది. అమెరికా పౌరసత్వం ఉన్న మధు నెక్కంటి ఇండియాలోనే సెటిల్ అయ్యారు. ఇక్కడే సోషల్ మీడియా సెలబ్రిటీగా మారిపోయారు. మధు నెక్కటి చేసే రీల్స్లలో మంచు లక్ష్మితో చేసిన రీల్ ఆమెను ఇమిటేట్ చేయడం బాగా వర్కౌట్ అయింది. బెజవాడ బేబక్క అలియాస్ మధు నెక్కటి తెలుగులో కొన్ని సినిమాల్లో కూడా నటించారు. హీరో శ్రీకాంత్ సరసన హీరోయిన్గా కూడా నటించింది. అందరూ బాగుండాలి అందులో నేనుండాలి, ట్వంటీ ఫోర్ కిసెస్, మళ్ళీ పెళ్లి వంటి సినిమాల్లో ఆమె నటించి మెప్పించారు. తెలుగు ఇండస్ట్రీలో మధు నెక్కటి దాదాపు ఇరవై సినిమాల వరకు చేశారు. అంతేకాదు, దర్శకేంద్రుడు రాఘవేంద్రరావు తనకు బంధువని కూడా ఆమె ఓ ఇంటర్వ్యూలో తెలిపింది.